సంక్రాంతిని పురస్కరించుకుని నెల్లూరు మైపాడు గేటు వద్ద భారీ ఎత్తున తెప్పోత్సవం ఎంతో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. నవాబుపేట శివాలయం నుంచి శివుడు ఇక్కడకు వచ్చి తెప్పలో ఊరేగి భక్తులకు దర్శన భాగ్యం కల్పించడం ఆనవాయితీ. భక్తులు కూడా పెద్ద ఎత్తున ఈ తెప్పోత్సవాన్ని వీక్షించేందుకు వస్తారు, శివుణ్ణి దర్శించుకుంటారు. ఈ సందర్భంగా మైపాడు గేటు తెప్పోత్సవ ఘాటును మంగళవారం సాయంత్రం మంత్రి పొంగూరు నారాయణ సందర్శించారు. ఏర్పాట్లను పరిశీలించారు. అవసరమైన ఏర్పాట్లను బుధవారం మధ్యాహ్నంలోపు పూర్తి చేసి సాయంత్రం తెప్పోత్సవానికి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయాలని ఈ సందర్భంగా నారాయణ మున్సిపల్, ఇరిగేషన్, ఎండోమెంట్ అధికారులకు ఆదేశించారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలోనే మేయర్ అజీజ్ ఆధ్వర్యంలో తాను మున్సిపల్ శాఖ మంత్రిగా ఈ ఘాట్ను అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. నాడు వేసిన టైల్స్, ఇతర ఏర్పాట్లు ఇంకా పదిలంగా ఉన్నాయన్నారు. తెప్పోత్సవానికి హాజరయ్యే ప్రజలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఆయా శాఖల సమన్వయంతో ఏర్పాట్లు చేయాలని ఆదేశించినట్లు ఆయన వివరించారు. అనంతరం నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు, టీడీపీ నాయకులు వెంకారెడ్డిలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్రెడ్డి, ముప్పాళ్ల విజేత, కువ్వారపు బాలాజీ, రాజశేఖర్, పొత్తూరు శైలజ, సంక్రాంతి కళ్యాణ్, ఆదినారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఈ యొక్క పండగ చాలా తెలుగు వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ పండగ. సంక్రాంతి పండగ అంటే ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా, పర్టికులర్ రైతులు, ఎందుకంటే పంట కోసి ఈ నెలలోనే పంట కోసి ఇంటికి ధాన్యాన్ని తెచ్చుకుంటారు. వాళ్ళు ఎంతో ఆనందంగా భోగి, సంక్రాంతి ఇవి చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు అందరూ పెద్దలకు పెట్టుకుంటారు. ఎవరైతే మన పెద్దలు చనిపోయి ఉంటారో వాళ్ళందరికీ పెట్టుకోవటం, పూజలు చేయటం అవన్నీ సహజంగా కుటుంబ సమేతంగా జరుగుద్ది. అదేవిధంగా నెల్లూరులో అయితే బోడిగోడ తోటలో ఏదైతే సమాధులు ఉన్నాయో అక్కడ పెద్దల పండుగని ఎప్పటి నుంచో చేయటం వస్తూ ఉంది. నేను ఇప్పుడు యాక్షన్ నేను గౌరవనీయులైన మంత్రివర్యులు రామనారాయణ గారు ఇద్దరు విజిట్ చేసి వచ్చాము. చాలా చక్కగా మున్సిపల్ శాఖ వారు అరేంజ్ చేశారు. అక్కడ క్లీన్ చేయటం కానీ, పెయింట్స్ చేయటం కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే అక్కడ క్లీన్ చేయటం అవన్నీ కూడా చేయించడం చెప్పారు మేయర్ అజీజ్ గారు. అదేవిధంగా ఈ తెప్పోత్సవం అనేది ఈ మూడు నాలుగు డివిజన్ల మధ్యలో ఉండే ఈ యొక్క ప్రాంతంలో తెప్పోత్సవం అనేది చాలా ఫేమస్. నవాపేట శివాలయం నుంచి దేవుడు ఇక్కడికి రావటం, తెప్పోత్సవం జరగటం ఎంతో కాలం జరుగుతుంది. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒకరోజు మేయర్ గారు అజీజ్ గారు నేను ఇక్కడికి వస్తే ఇదంతా భయంకరంగా ఉండింది. ఈ ఏరియా మొత్తం చాలా భయంకరంగా ఉండింది. వెంటనే ఆ రోజు అజీజ్ చెప్పాను, ఇమీడియట్గా మున్సిపల్ శాఖకు చెప్పి మొత్తాన్ని చేయమంటే చాలా చక్కగా ఆ రోజు మేయర్గా ఉన్న అజీజ్ గారు దీన్ని డిజైన్ చేసి మొత్తం గ్రానైట్ వేసి చాలా చక్కగా చేశారు.
నిజంగా మరొకసారి అజీజ్ని, మున్సిపల్ శాఖను కూడా నేను మరొకసారి అభినందిస్తున్నాను. ఆ విధంగా యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమం చక్కగా జరిగింది. ఇప్పుడు కూడా యాక్చువల్గా ఇక్కడికి వచ్చి చూస్తే ఆ రోజు చేసిన గ్రానైట్ అదంతా చూస్తే స్టెప్స్ కానీ చాలా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇటు మున్సిపల్ శాఖ, అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ మూడు ముగ్గురు కలిసి ఈ తెప్పోత్సవాన్ని యాక్చువల్గా రేపు ఈవినింగ్ చేస్తారు. ప్రజలందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యం ఏర్పాటు చేయమని అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, అటు మున్సిపల్ శాఖ, ఇరిగేషన్ ఇరిగేషన్ వాళ్ళు కూడా వాటర్ వదలటం జరిగింది. ఇంకా కూడా యాక్చువల్ ఇంకొక రెండు అడుగులు వాటర్ కూడా ఈ యొక్క తెప్పోత్సవానికి రేపు వదులుతామని చెప్పారు. ఈ విధంగా ఈ కార్యక్రమం ఫర్దర్గా ఈ ఏరియాను కూడా ఏం డెవలప్ చేయాలి, ఇంకా ఏదైనా ఇయర్ బై ఇయర్ మనం డెవలప్ చేసుకోవాలా. అయితే గత ఐదు సంవత్సరాలు నాకు తెలిసి ఇక్కడ డెవలప్మెంట్ జీరో అనుకుంటాను. జనరల్గా ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే, ఒక ఏర్పాటు చేస్తే మెయింటైన్ చేయటం ఒకటి, ఫర్దర్ డెవలప్మెంట్ అక్కడ ప్రజాప్రతినిధులు ప్రజల కోరి మేరకు చేయాలి. ఇప్పుడు పొడిగోడి తోట డెవలప్ చేసాము, మళ్ళీ ఆ తర్వాత గత ఐదు సంవత్సరాలు ఏం చేయలే, చేయాలి ఆలోచన లేదు వాళ్ళకి. ఎవరి మీద కేసులు పెడతామో, ఎవరిని తీసుకుపోయి స్టేషన్లో పడేస్తామా, ఎవరిని కొడతామా, ఎవరిని జైల్లో పెడతామా తప్పితే, అంటే ఒక క్రిమినల్ మైండ్ మనిషికి ఉంటే కొత్త ఆలోచనలు రావు. క్రిమినల్ మైండ్ లేనప్పుడే నూతనమైన ఆలోచనలు వస్తాయి. వాళ్ళకి క్రిమినల్ మైండ్ ఉండబట్టి కొత్త ఆలోచనలు లేవు. ఇప్పుడు ఆడికి పోయాము, ప్రజాప్రతినిధులు అడిగారు, సార్ ఇంత చేశారు, ఇక్కడ ఒక శివాలయాన్ని ఏర్పాటు చేయండి, దీనికి బోడిగోడ తోట అనే దానికంటే కూడా మంచి పేరు పెట్టండి అని రామనారాయణ గారు ఉన్నారు. వెంటనే రామనారాయణ గారు నన్ను కూడా సంప్రదించారు, ఏం చేస్తామని. మీరు అనౌన్స్ చేయండి సార్ అన్న, చక్కగా అనౌన్స్ చేశారు. నెక్స్ట్ పెద్దల పండక్కి ఖచ్చితంగా అక్కడ ఏదైతే ప్రజలు అడిగారో చక్కటి పేరు పెడుతూ అక్కడ ఏదైతే వాళ్ళు శివాలయం చక్కటి శివాలయాన్ని ఏర్పాటు చేస్తామని మరొకసారి నెల్లూరు ప్రజలకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏదైనా ఫర్దర్గా డెవలప్ చేయాలంటే ఇక్కడుండే ప్రజాప్రతినిధులు ఎవరైతే కార్పొరేటర్ కావచ్చు లేదా నాయకులు ఉండారో వాళ్ళందరూ నా దృష్టికి తీసుకొస్తే దీన్ని ఏమైనా డెవలప్ చేయాలంటే ఫర్దర్గా డెవలప్ చేస్తామని నెల్లూరు ప్రజలందరికీ సరైన తెలియజేస్తాం.
గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నారాయణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు అజీజ్ గారు కూడా మేయర్గా ఉన్నారు. అప్పుడు ఆ పీరియడ్ నుంచి కూడా బ్రహ్మాండంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్రహ్మాండంగా జరుపుతున్నారు ఈ తెప్పోత్సవాన్ని. ఎందుకంటే ఈ తెప్పోత్సవానికి రేపు అంటే రేపు సాయంకాలం నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతారు భక్తులందరూ కూడా. ఎందుకంటే అన్ని దేవాలయాల నుంచి నమూనాలు ప్రతి ఒక్కరు కూడా అన్ని ఏరియాలకి ప్రతి దగ్గరికి వస్తారు.
మీదే ఇది మీ ఏరియానా?
కాబట్టి ఇక్కడ నుంచి మూడో మైల్ వరకు అంటే స్టోన్హౌస్పేట దగ్గర నుంచి మూడో మైల్ వరకు ఇసుకేస్తే రాలినంత జనాలు వస్తారు. కాబట్టి ఆ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మంత్రివర్యులు అందరికి కూడా ఆదేశాలు, అధికారులు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ తెప్పోత్సవాన్ని రేపు సాయంకాలం ఇక్కడ సెవెన్ థర్టీ ఎయిట్ లోపు జరుగుతుంది. కాబట్టి ఈ తెప్పోత్సవాన్ని వీక్షించి ప్రజలందరూ కూడా ఆ శివయ్య ఆశీస్సులు తీసుకొని వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో మా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరూ కూడా రేపు విజిట్ చేసి ఆ తెప్పోత్సవాన్ని ఘనంగా విజిట్ చేసి చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
మున్సిపల్ శాఖ మంత్రి మా ప్రీతమ నాయకుడు పొంగూరు నారాయణ గారు ఆధ్వర్యంలోనే గతంలో ఇది చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఆ తర్వాత అజీజ్ గారు మేయర్ అయిన తర్వాత నారాయణ సార్ గారు ఆ రోజు కూడా మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. అప్పుడు దీన్ని సార్ చాలా ఇబ్బందికరంగా ఉంది, దాదాపు యాభై వేల నుంచి అరవై వేల మంది జనాలు వస్తారు సార్, అందుకోసమని దీన్ని ఏంటంటే డెవలప్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. నెల్లూరు టౌన్లో నగరంలో ఉండే ప్రతి దేవుళ్ళు కూడా పారువేటకని ఈ ప్రాంతానికి వస్తారు. కొన్ని ఈ యాభై వేల నుంచి లక్ష మంది జనాల పైనే వస్తారు సార్. అందుకోసమని దీన్ని బాగా డెవలప్మెంట్ చేస్తే చాలా పుణ్య ప్రదేశము, చాలా పుణ్య కార్యక్రమం అన్న తర్వాత అప్పుడు అజీజ్ గారితో మాట్లాడి నారాయణ సార్ గారు ఏంటంటే ఫండ్స్ రిలీజ్ చేస్తే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఘాట్ మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు కూడా మమ్మల్ని ప్రతిరోజు కూడా మీరు దగ్గరుండి అక్కడ ఏమేమి వర్క్ జరుగుతూ ఉంది, ఏమేమి జరుగుతూ ఉన్నాయి ప్రతిదీ కూడా మీరు పర్యవేక్షించి ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండండి. మీకు ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే నాకు చెప్పండి, అధికారులతో చెప్పి నేను ప్రతిదీ కూడా చేయిస్తానని నారాయణ సార్ గారు ప్రతిరోజు కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు రాకపోయినా కూడా సారు ప్రతిరోజు విజయవాడ నుంచి ప్రతి ఒక్కరికి ఏంటంటే మీరు దగ్గరుండి పర్యవేక్షించండి, మీకు ఏ అవసరమైనా ఏ అధికారి సహకరించకపోయినా కూడా మీరందరూ దగ్గరుండేసేసి చూస్తూ ఉండండి, మీకు ఇబ్బంది అయితే నేను వాళ్ళకి చెప్తాను, మీరు దగ్గరుండి చేయించుకోమని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ఇంతమంది ఇక్కడ ఉన్నామంటే కూడా ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే అది నారాయణ సార్ వల్లే. లేకుంటే గతంలో ఇక్కడ నిలబడేదానికి కూడా ఇబ్బందికరంగా ఉండేది. చాలా పవిత్రమైన ప్లేసు. అందుకని మనందరం కూడా నారాయణ సార్కి అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సొంతింటి కలలకు సాకారం కేవీసీలో పెట్టుబడితో శ్రీకారం. మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు Kanisetti Suresh Babu, managing director, K V C developers, Prashanti Nagar, Mypadu road, Nellore two. Contact number seven four one six three six three nine seven one, eight three zero nine six seven three two four two. నాపై ఉన్న నమ్మకంతో వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు శ్రీ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు లేబూరు అమరేందర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, లేబూరు పరమేశ్వర్ రెడ్డి, ఒకటవ డివిజన్ మాజీ కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీ.